ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం DECEMBER నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, రెండు సూచనలు. ప్రతి నెల జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెల పద్దెనిమిది తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, అన్ని వీడియోలు వస్తే రాశి ఫలితాలు అయిన తర్వాత చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. త్రీ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. డెవిల్ డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. సెవెన్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. Seven of pentacles. మనకి కొండను దెబ్బ ఎలకని పట్టడం అంటాం సామెత. ఏదో ఇంత వస్తుంది అనుకుంటే ఇంత వస్తుంది, శ్రమ తప్ప ఫలితం తక్కువగా ఉంటుంది. అయితే ఈ క్రమంలో ఫలితం రావట్లేదా, రాకుండా ఎవరన్నా అడ్డం పడుతున్నారా? ఇక్కడ మనకి రెండు రకాలుగా చూసుకోవాలి, శారీరకం, మానసికం. శరీర శ్రమ, మానసిక ఉల్లాసం, ఆనందం. ఈ క్రమంలో మీకు ఆర్థికంగా బాగుంటుంది, శారీరకంగా శ్రమ తగ్గుతుంది. కానీ మానసికంగా మిమ్మల్ని వేదనకు గురి చేసే సంఘటనలు కొంచెం జరుగుతాయి. కొంత మనసుకి ఇబ్బంది కలిగే సంఘటన అంటే మీరు ఒకలా ఊహించుకుంటే వాస్తవం జరిగేది ఇంకొకలా ఉంటుంది. అది మనుషుల సంఘటనల వ్యవస్థలో ఉండే లోపమా అంటే అన్నీ ఏం చెప్పాలి. ఇక్కడ మీరు ఇంకొకలా అర్థం చేసుకోవాలి. అందరూ ఒకలాగండి, మీరు ఒక్కళ్ళే ఒకలాగా ఉన్నారు అంటే ఇక్కడ మీరు తప్ప వ్యవస్థ తప్ప అంటే కాలంతో పాటుగా కాలానుగుణంగా కాలానికి తగినట్టుగా మీరు మారాలి. ఈ సమయంలో నలుగురితో పాటు నారాయణ అనాలి తప్ప మనం నేను ఇలాగే ఉంటాను మడికట్టు కూర్చుంటే అవ్వవు పనులు చాలా వరకు. అందువల్ల అందరిలో కలిసే ప్రయత్నం చేయండి. మీరు అనుకుంది కరెక్ట్ అవ్వచ్చు, కానీ సమాజం ఒప్పుకోవాలి దాన్ని, ఇది గుర్తించండి. అందువల్ల నలుగురిలో కలిసే ప్రయత్నం చేయండి. అనవసరం మాయలు భ్రాంతులు పడద్దు, చెప్పుడు మాటలు వినొద్దు. ముఖ్యంగా మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి, మీ వాళ్ళ గురించి చెప్పుడు మాటలు చెప్పిన వినొద్దు. బయట వాళ్ళు బయట వాళ్ళే, మన వాళ్ళు మన వాళ్ళే. మన వాళ్ళ నుంచి బయట వాళ్ళు తీయగా మాట్లాడి చెప్పుడు మాటలు చెప్తారు, మన వాళ్ళని దూరం చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఎవరి మీద ఆశ పెట్టుకోవద్దు, ఏ రకమైన కోరికలు పెద్ద కోరికలు పెట్టుకోవద్దు, చెప్పుడు మాటలు వినొద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. Me past seven of six of wands, present Two of wands future, two of swords. ఇదే చెప్తోంది. మీ గతంలో ఏదో చిన్న చిన్న ఆనందాలు, చిన్న చిన్న పోగొడతలు గుబ్బోవడం, మీరు చాలా బాగా పనిచేస్తారు, చాలా బాగా వంట ఉండదంటే వారం రోజులు వంట వండివ్వడం, శ్రమ, డబ్బులు దండగా, చిన్న పొగడతో వారం రోజులు పని చేయించేసుకుంటారు మీ చేత, ఇలా ఇబ్బందులు పడడం అనవసరంగా. ప్రస్తుతంకి వస్తే దేనికి లోటు ఉండదు, ఆలోచన తెగదు, పని ముందుకెళ్ళదు, స్తబ్దంగా భారంగా కాలం నడుస్తూ ఉంటుంది. ఏం చెయ్యాలి, ఎలా చేయాలి తెలియదు, అయోమయం. ఫలితం మీద ఆశ ఉంటుంది. ఆ క్రమంలో పనిచేసే క్రమంలో చిన్న చిన్న వచ్చే ఇబ్బందుల్ని నిర్లక్ష్యం చేయడం మూలంగా అది పెనుభూతమైపోయి ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది, పని పూర్తవదు. ఫ్యూచర్ కార్డులో కూడా మనోధైర్యంతో ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి సమస్యల్ని, మాట పదునుగా మాట్లాడాలి, మొహమాటం వదిలిపెట్టాలి, గట్టిగా మాట్లాడాలి, సమస్య పరిష్కార శక్తి పెంచుకోవాలి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా జడ్జిమెంట్, సామాజికంగా సెవెన్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా ఒక గీత గీసుకుని ఆ గీతలో మీరు ఉంటారు, నిర్ణయించుకుంటారు, నేను ఇలాగే ఉంటాను, నేను ఇంతే, అనవసరం నాకు ఏ లోడు పెట్టుకోను అని చెప్పి ఇరవయో తారీఖు తర్వాత అనుకుంటారు. అలాగే అప్పటికి ఈ నాలుగైదు రోజులు కొంత ఇబ్బందులు పడతారు. తర్వాత ఏం చేస్తే మీరు ప్రశాంతంగా ఉంటారో ఆ పని మీరు చేసే ప్రయత్నం చేస్తారు. సామాజికంగా మోసం చేసే అవకాశం, వాడుకులు చేసే అవకాశం, మిమ్మల్ని వాళ్ళ పనుల కోసం వాళ్ళ అవసరం మేము పోగడేసి మీ చేత పని చేయించేసుకుని, లేకపోతే డబ్బులు ఏదైనా అప్పు తీసుకుని తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి ఇలాంటివి అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of pentacles, busy busy, మిగిలిన వాళ్ళు లీవ్ పెట్టి మీకు లీవ్ దొరక్క ఈ రన్నింగ్ అయినా అది అయినా కానీ మీరు శనివారం ఆదివారం కూడా పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వేరే వాళ్ళు సేల్స్ వాటిలో వాటిలో తిరిగే వాళ్ళు ఎక్కువ శ్రమ పడిపోతూ ఉంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి తిరగడం తప్ప ప్రాఫిట్ కంటే తిరగడం ఎక్కువ ఉంటుంది రియల్ ఎస్టేట్ కంపెనీలు వాటిలో చేసే వాళ్ళకి. వాళ్ళకి ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ పెంటికల్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే పోయిన ఉద్యోగం మళ్ళీ పాత బాసు పాత పర్సెంట్ జాబ్ దొరికే అవకాశం కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్, తొందరపడద్దు, తొందరపడి మాటలు మాట్లాడద్దు. నేను వదిలేసాను అన్నాను, నేను అమ్మేస్తాను బిజినెస్ అన్నాను, నాకు వదిలేయడం అన్నాను, పార్ట్నర్స్ని బయటికి పంపించేయడం, కొత్త పార్ట్నర్స్ తీసుకోవడం, ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు చేశారంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళతో కాంపిటీషన్ పెట్టుకోవద్దు. మీ మీ శక్తి ప్రకారం మీకు ఎంత ఓపిక ఉంటే అంతే చేయండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? వరల్డ్ ఆర్థికంగా ఇబ్బంది అనేది బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మూన్, కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒక కొన్ని విషయాల్లో మీరు మీరేమి చేయలేని నిస్సహాయ స్థితి, ఏం చేయాలో తెలియని స్థితి, కానీ దాన్ని మీరేం చేయలేక, మాటలు పడలేక, మాట అనలేక మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? లవర్స్, అనవసరం ట్రాపులు దేంట్లోనూ పడద్దు, అనవసరం ప్రయారిటీస్ ఇవ్వద్దు. మీ ఫ్యామిలీ మెంబర్సు, మీ పెళ్ళైతే మీ శ్రీవారు, మీ పెళ్ళి అయిపోతే అమ్మా నాన్న, మీ పిల్లలైతే మీ అమ్మా నాన్న, మీ పెద్దవాళ్ళైతే మీ పిల్లల ప్రయారిటీ, ఫ్యామిలీ మెంబర్స్ ప్రయారిటీ, బయట వాళ్ళ ప్రయారిటీ ఇవ్వద్దు. ముఖ్యంగా మగవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అనవసర అట్రాక్షన్స్ గురవ్వడము, అనవసరంగా పరిచయాలు పెంచుకోవడం, వీటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. Family priority, top priority family అంతే, <clears throat> అంతకంటే వేరేదేం పెట్టుకోవద్దు.
మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? స్టార్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Nine of cups. మగవారికి ఇదే చెప్తుంది, ఇందాక చెప్పిన రీడింగ్ వస్తుంది మళ్ళీ. అనవసరం ప్రయారిటీస్. మీరు మీ శ్రీమతిని కానీ మీ పిల్లల్ని కానీ ఎవరిని కూడా, మీ అమ్మగారిని కానీ వేరే వాళ్ళతో పోల్చుకోవద్దు. ఎవరు పర్సనల్ లైఫ్, ఎవరు ఫ్యామిలీ బాండింగు, ఎవరి ఫ్యామిలీ వాళ్ళ అవన్నీ వాళ్ళ ఎవరిది వాళ్ళకే ఉంటుంది. వాళ్ళకిలా మనం ఉండాలని అనుకోకూడదు. అందువల్ల ఎవరితో మీరు కంపేర్ చేసుకో దాని కూడా అశాంతి పొందుతారు. అనవసరం పనులు, అనవసరం కంపారిజన్స్, అనవసరం ఖర్చులు, అనవసరం ప్రయారిటీస్, అనవసరం మనుషులతో మాట్లాడాలు, అనవసరం వాళ్ళ కోసం మీరు పని చేయడం, టైం వేస్ట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేయడం మూలంగా ఇబ్బంది పడతారు. మూడో వారం ఈ రకమైన ఇబ్బంది ఉంటుంది. ఇరవై రెండు ఇరవై మూడు తారీఖు తర్వాత కొంత మీ రియలైజేషన్ వస్తుంది మీకు, నాకు ఇవన్నీ అనవసరం ఉపయోగం లేని పనులు అని చెప్పి మీకు మీరు తెలుసుకుని మీ పనులు మీరు చేసుకుంటారు. చాలామందికి అలాగే అవకాశం, అందరూ అనుకోవద్దు, అవకాశం ఉంది. ఫ్యామిలీ టాప్ ప్రయారిటీ ఇవ్వండి. ఆడవారు బాగుంటుంది, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది కాలం, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది, బాగుంటుంది. వైవాహిక జీవితంలో కొంత భారం ఉంటుంది. మీకు చెప్పిన అనవసరం ప్రయారిటీస్ మూలంగా, కంపేర్ చేసుకోవడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశము. అనవసరంగా ఎవరి భారం కూడా తీసుకోవద్దు, ఎవరు పెట్టుకోవద్దు. ముఖ్యంగా మగవాళ్ళు వేరే వాళ్ళు ఏ ఫ్యామిలీ లోడు, ఎవరి ఫ్రెండ్స్ లోడు ఏది తీసుకోవద్దు. సంతానపరంగా కొంత నిర్ణయాలు తీసుకోవడం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఫైనాన్షియల్ మ్యాటర్స్, పెళ్లి సంబంధాల విషయం కానీ, చదువు విషయంలో కానీ, ఇన్వెస్ట్మెంట్స్ చేయడం విషయంలో కొంత సంతానపరంగా పెట్టే ఖర్చుల విషయంలో మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థి పిల్లలు చాలా బాగుంటుంది, ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. నక్షత్రాల మేరకు అంటే చిత్త మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ పాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. విశాఖ ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్ బాగుంది. పర్సనల్ లైఫ్లో ముగ్గురికి బాగుంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి, స్వాతి వాళ్ళకి కొత్తగా పెళ్ళి అయ్యి ఉంటే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. పెళ్లి కాకపోతే పెళ్లి సెటిల్ అయ్యి పెళ్లి మాటలు ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. పూర్తి అనుకూల వాతావరణం, గుర్తింపు, గౌరవం, మర్యాద అన్నీ పొందుతారు. ముఖ్యంగా ఆడవాళ్ళకి, చిత్త వాళ్ళకి, స్వాతి వాళ్ళకి చాలా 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 బాగుంటుంది. విశాఖ నక్షత్రం మగవాళ్ళకి గుర్తింపు, గౌరవం, ఎక్కువ గౌరవం వస్తుంది. ఉన్న రీసోర్సెస్ అన్ని వాడుకుంటారు. ఎవరిని ఎలా వినియోగించుకుని వినియోగించుకుని సమాజంలో గుర్తింపు, గౌరవం తెచ్చుకుని పైకి వచ్చే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు, బాగుంటుంది. నక్షత్రాల వారీగా చిత్త, స్వాతి, విశాఖ ముగ్గురికి కూడా పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది. గుర్తింపు, గౌరవాలు అన్నీ వస్తాయి, బాగుంటుంది. అయితే ఎవరితో ఎంత ఉండాలో ప్రయారిటీస్ మీకు మీరే హద్దులు నిర్ణయించుకుని ఉండడం మూలంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? చిత్త వాళ్ళు ఏం పరిహారం చేయాలి? త్రీ ఆఫ్ వ్యాండ్స్. ప్రత్యేక పరిహారం అది అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. నవగ్రహ ప్రదక్షిణ చేసుకోండి చేసుకోవాలనుకుంటే. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? హీరో ఫ్యాండ్. దత్తాత్రేయుని ఆరాధన చేయండి, మీ గురువు గారు పూజ చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? సన్. ఆదిత్య హృదయం చదువుకోండి, సూర్య భగవాన్ని ఆరాధన చేయండి, సూర్య హోమం చేయించుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మన పద్దెనిమిది అనుచరితలు వీడియోలు కష్టం వస్తుంది చూడండి. అలాగే సంవత్సర ఫలితాల వీడియోలు అప్లోడ్ చేస్తాను చూడండి. శుభం భూయాత్.